హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమ పార్ట్ 40లోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి వినండి, అప్పుడే స్టోరీలో మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ పార్ట్కి వెళ్ళిపోదామా మరి. నా ప్రియతమ పార్ట్ 40. అత్తవారింట్లో అడుగు పెట్టడానికి సాత్విక్తో కలిసి వస్తుంది మనోజ్ఞ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నీతో కలిసి ఏడడుగులు వేసి నీ ఇంట్లో అడుగు పెట్టవలసిన నేను ఇలా వేరే ఒకరి భార్యగా వేరే వారి ఇంట్లో అడుగు పెట్టవలసి వస్తుంది అని కలలో కూడా అనుకోలేదు అశ్విన్ అని అనుకుంటూ ఉంది మనోజ్ఞ. అలా అతి కష్టం మీద ఆ ఇంట్లో అడుగుపెట్టి కోడలుగా దీపం పెట్టింది ఆమె. మనసు కలవని ఈ బంధంలో చిక్కుకున్న వీరి జీవితాలు ఎటువైపు వెళుతున్నాయో ఏమో చూద్దాం. నెక్స్ట్ డే ఎవరింట్లో వాళ్ళు సత్యనారాయణ వ్రతానికి ఏర్పాటు చేసుకున్నారు. అత్తగారుల ఆర్డర్ ప్రకారం ఇష్టం లేకపోయినా పట్టు చీరలు కట్టుకుని వ్రతానికి సిద్ధమయ్యారు కోడళ్ళు. ఆఫీస్కి టైం అవడంతో రెడీ అయ్యి కిందకు వచ్చిన అద్వైత్ని చూసి, ఏంటి అద్వైత్ ఈ డ్రెస్ వేసుకున్నావు? వ్రతానికి వేసుకోవాల్సిన డ్రెస్ని నీ గదిలో పెట్టించాను కదా అని అడిగింది రాజేశ్వరీదేవి. నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది మమ్మీ, ఇలా వ్రతాలు హోమాలు అని నేను నా టైం వేస్ట్ చేసుకోలేను అని చెప్పి రాజేశ్వరి దేవి మాటకి అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోయాడు అద్వైత్. అది చూసి ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది మైత్రి. వారి ఇద్దరి గురించి ఏమీ అంతుపట్టక తల పట్టుకుని కూర్చుంది రాజేశ్వరీదేవి. వ్రతానికి వచ్చి ఎంతసేపు ఎదురు చూసినా కూడా అంకిత్ కిందకి దిగి రాలేదు. దానితో వరలక్ష్మి అంకిత్ గది దగ్గరికి వెళ్ళి ఆ గది డోర్ నాక్ చేసింది. చాలాసేపు తలుపులు బాదిన తర్వాత తాగిన మత్తుతో తూలుతూ వచ్చి తలుపు తీశాడు అంకిత్. ఖాళీ చేసిన బీర్ బాటిల్స్తో ఆ గది నిండిపోగా పిచ్చి పట్టినట్లు తాగి తూలుతున్న అంకిత్ని చూసిన వరలక్ష్మి గుండె ఒక్క నిమిషం ఆగిపోయింది.
బరువెక్కిన గుండెతో అతన్ని అలా చూస్తూ ఉన్న వరలక్ష్మిని అటుగా వెళుతున్న గోపాలరావు చూసి, ఏమైంది వరం, ఎందుకు అలా ఉంది అని అనుకుంటూ అక్కడికి వచ్చి ఆ పరిస్థితుల్లో ఉన్న అంకిత్ని చూసి షాక్ అయ్యాడు. అతను అలా చూస్తూ ఉంటే గోపాలరావు రక్తం ఉడికిపోతూ ఉంది. ఈడియట్, అందరి ముందు నా పరువు తీయడానికి వీడు పుట్టినట్లు ఉన్నాడు అని అంటూ వాష్రూంలో నుండి ఒక బకెట్ నీళ్లు తెచ్చి అంకిత్ పై పోసాడు అతను. ఆ చల్లటి నీళ్లు శరీరాన్ని తాగగానే మత్తు కొంచెం దిగి మనిషిని గుర్తుపడుతున్నాడు అంకిత్. ఒరే ఏంట్రా నాన్న ఇది, మనకి ఏం కర్మ పట్టిందని ఇలా తయారవుతున్నావురా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది వరలక్ష్మి. అబ్బా వరం, నువ్వు కొంచెంసేపు సైలెంట్గా ఉండు, వాడిని ఇలా చూస్తుంటే ఒళ్ళు మండిపోతూ ఉంది నాకు, దానికి నీ ఏడుపు కూడా యాడ్ అయింది అంటే నాలోని రాక్షసుడు బయటికి రాకుండా ఎవ్వరూ ఆపలేరు, గుర్తుపెట్టుకో అని ఆమెకు వార్నింగ్ ఇచ్చి అంకిత్ చెంపలపై కొడుతూ అతన్ని స్పృహలోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాడు గోపాలరావు. అప్పుడే వరలక్ష్మి చెప్పడంతో మజ్జిగ గ్లాస్ తీసుకుని అక్కడికి వచ్చింది ఆదమ్మ. ఆ గ్లాస్ తీసుకుని అంకిత్కి మజ్జిగ పట్టించాడు గోపాలరావు. ఒక్క 10 నిమిషాల తర్వాత మత్తు దిగిన అంకిత్ని చిరాగ్గా చూసి, త్వరగా డ్రెస్ వేసుకుని కిందకి తగలడు, కింద నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు గోపాలరావు. గోపాలరావు అలా ఆర్డర్ వేయడంతో అసహనంగా ఫీల్ అవుతూ, ఏంటి మమ్మీ ఇదంతా, మీకు నచ్చినట్లు మీరు చేసుకుంటూ పోతారా, నాకు నా మనసుకు ఏ విలువ లేదా ఇక్కడ అని అరిచాడు అంకిత్. విరక్తిగా నవ్వి, ఎలా అడుగుతున్నావు అంకిత్ ఆ మాట? నువ్వు నీ మనసుకు విలువిచ్చి ఆ అమ్మాయి గురించి ఒక్క ప్రశ్న కూడా అడగకుండా ఈ పెళ్లి ఏర్పాట్లు చేశాము. ఇక్కడ నీ మనసుకి విలువ ఇవ్వనిది మేము కాదు, నువ్వు. తనని ఎంత ప్రేమిస్తున్నావో తెలిసి కూడా ఈ పెళ్లి మీద మా అందరి పరువు ఆధారపడి ఉందని తెలిసినా తనకి ఇష్టం లేదని ముందు చెప్పకుండా ఈ పెళ్లి ఒప్పుకుని తీరా పెళ్లి సమయం వచ్చేటప్పటికి తనకి నచ్చిన వాడితో తాళి కట్టించుకుని వెళ్ళిపోయిందే తను. ఆ మైత్రి నీ మనసుకు విలువ ఇవ్వనిది, నిన్ను మనిషిలా చూడనిది.
నువ్వు వద్దు అనుకుని నిన్ను నీ ప్రేమని చీకొట్టి వెళ్ళిపోయిన ఆమె కోసం ఇలా తాగుబోతు అవ్వడం కన్నా నీ మీద ప్రాణాలు పెట్టుకున్న మా గురించి కూడా కొంచెం ఆలోచించు అని అంది వరలక్ష్మి. అవును, దీని అంతటికీ కారణం మైత్రిని. తనని ఎంతగానో ప్రేమించి ఒక దేవతలా ఆరాధించి నా గుండెల్లో గుడి కట్టాను. అలాంటి నన్ను, నా ప్రేమని అందరి ముందు అవమానించి నాకన్నా ఎక్కువ డబ్బు ఉంది అని ఆ అద్వైతిని పెళ్లి చేసుకుంటుందా? వదలను, ఎట్టి పరిస్థితుల్లో దానిని వదలను. దాన్ని పెళ్లి చేసుకున్న ఆ అద్వైత అంతు కూడా చూస్తాను. వారిద్దరికీ ఈ అంకిత్ అంటే ఏంటో తెలిసి వచ్చేలా చేస్తాను అని మనసులో అనుకుని, నువ్వు వెళ్ళు మమ్మీ, నేను 5 నిమిషాల్లో వస్తాను అని చెప్పి ఆమె వెళ్ళగానే రెడీ అయ్యి కిందకి వెళ్ళి వ్రతంలో మైథిలి పక్కన కూర్చున్నాడు అంకిత్. అంకిత్తో పాటే వచ్చిన మందు వాసనకి కడుపులో తిప్పినట్లయ్యి ఒక్కసారి అంకిత్ మొహం చూసింది మైథిలి. ఆమె చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా పంతులు గారి వైపు చూస్తూ ఉన్నాడు అంకిత్. వీడెక్కడ మొగుడండి బాబు, పెళ్ళైన మొదటి రోజే ఒక అర డజన్ బీర్లు వేసి వచ్చినట్లున్నాడు. వీడిని నేను లైఫ్ లాంగ్ భరించాలా? ఒసే మైథిలి, ఏంటి నీ బ్రతుకు పెనంలో వేసిన పకోడీ అయిపోయింది అని మనసులో అనుకుంటూ అతి బలవంతంగా ఆ వాసనను భరిస్తూ ఆ వ్రత కార్యక్రమం పూర్తి చేసింది మైథిలి. మనసులో ఒకరిని పక్కన మరొకరిని పెట్టుకుని వ్రతం పూర్తి చేసి తదుపరి కార్యక్రమానికి సిద్ధమయ్యారు సాత్విక్, మనోజ్ఞ. సుదర్శన్ విల్లా. ఆ ఇంట్లో ఒక్కసారిగా శ్మశాన వైరాగ్యం నిండిపోయింది. అందరి మనసుల్లో బాధం, మైత్రిపై కోపం తప్ప ఆ ఇంటి ఆడపిల్లలకి పెళ్లి అయింది అన్న ఆనందం అస్సలు లేదు. సునీత మైత్రిని తలుచుకుని ఏడుస్తూ ఉంది. మైత్రి అలా తనకు నచ్చిన వ్యక్తితో వెళ్ళిపోతుంది అంటే ఇప్పటికీ కూడా ఆమెకి నమ్మాలని లేదు. కన్న బిడ్డతో సమానంగా పెంచుకున్న ఆమె గుండెల్లో కత్తి దించి వెళ్ళిపోవడంతో ఆ తల్లి మనసు ఆ విషయాన్ని తట్టుకోలేకపోతుంది. ఇదేం family రా బాబు, వీళ్ళకి ఆనందం వచ్చినా తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు. ఇప్పుడు మైత్రి ఏం చేసిందని అందరూ అంత ఫీల్ అయిపోతున్నారు తనకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అంతే కదా, దానికి కూడా ఇంత సీన్ చేయాలా అని అనుకుంటూ వెళుతున్న తనీషకి డాష్ ఇచ్చాడు మోక్షిత్. అలా అతను డాష్ ఇవ్వడంతో అతని చేతిలో ఉన్న జ్యూస్ మొత్తం తనీష మీద ఒలికింది. దానితో వైట్ కలర్లో ఉన్న ఆమె డ్రెస్ మొత్తం పాడైపోయింది. అది చూసిన తనీష బీపీ హై లెవెల్కి వెళ్ళి, you idiot, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నావారా అని అంటూ లాగి మోక్షిత్ చెంప మీద కొట్టింది తనీష. ఆ దెబ్బతో ఇంట్లో ఉన్న వారందరూ స్టన్ అయిపోయారు. చెంప మీద చెయ్యి పెట్టుకుని ఆమెని ఏమీ చెయ్యలేక కళ్ళు వదిలేసి ఆమెని చూస్తూ ఉన్నాడు మోక్షిత్. కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నది వాడు కాదు, నువ్వు. నువ్వే చూసుకోకుండా వచ్చి మోక్షిత్కి డాష్ ఇచ్చిందే కాకుండా మగాడు అని కూడా చూడకుండా అతని మీద చెయ్యి చేసుకుంటావా? నీకు అసలు ఇంగిత జ్ఞానం ఉందా అని తనిష మీద ఫైర్ అయింది సంయుక్త. మగాడైతే ఏంటి, నా డ్రెస్ పాడు చేశాడు, నాకు కోపం వచ్చింది, కొట్టాను అని ఎంతో పొగరుగా సమాధానం చెప్పింది తనీషా. నీ డ్రెస్ పాడైతే వాడి క్లీన్ చేసిస్తాడు, మరి నువ్వు వాడిని కొట్టిన దెబ్బని నువ్వు వెనక్కి తీసుకోగలవా అని అడిగింది సంయుక్త. అసలు ఏంటి మీరు వాడిని కొడితే ఏదో మీ సొంత కొడుకుని కొట్టినట్లు ఫీల్ అయిపోతున్నారు? మీ family డ్రామా ఇంకా ఎవరి దగ్గరైనా ప్లే చేయండి, నా దగ్గర కాదు అని అంది తనీషా. ఆమె అరుపులు విని ఇంట్లో వారందరూ అక్కడికి వచ్చారు. అప్పుడే బయట నుండి వస్తున్న మయూర్కి కూడా ఆ అరుపులు వినిపించడంతో కంగారుగా ఇంటి లోపలికి వచ్చాడు. family గురించి, family విలువల గురించి తెలియని నీలాంటి వాళ్ళకి మా ప్రేమలు, ఆప్యాయతలు family డ్రామా లాగానే కనిపిస్తాయి. family విలువ తెలియాలి అంటే ముందు మనకంటూ ఒక family ఉండాలి అని కోపంగా అంది సంయుక్త. అబచ్చా, నిజమా? నాకంటే family లేదు, మరి మీకు family ఉంది కదా. ఈ ఇంట్లో ఇంత పెద్ద శుభకార్యం జరిగింది, మరి ఈ ఫంక్షన్కి మీ family వాళ్ళు ఎవరూ రాలేదే? మీకు family లేదా? లేక మీరు కూడా మీ పెంపుడు కూతురులా లేచిపోయి ఈ ఫ్యామిలీలోకి వచ్చారా అని అడిగింది తనీష. తనీష అడిగిన ప్రశ్నకి సంయుక్త ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ స్టోరీపై మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్.
2 పార్ట్స్ పెట్టమని అందరూ అడుగుతున్నారు, కానీ స్టోరీ రీచ్ అంతగా లేదు, అందుకనే చూస్తున్నాను. వన్స్ స్టోరీ రీచ్ పెరిగితే తప్పకుండా 2 పార్ట్స్ పెడతాను ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.